అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. చాలామంది వీడియోస్ అనేటువంటి చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగానే లేచి ఒక 6 నుంచి 7 న్యూస్ పేపర్లు ఎతికితేనే ఈ సమాచారం అంతా మీ ముందరికి వస్తుంది. కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించి మీరు ఇచ్చేటువంటి లైక్ ద్వారా మాకు మోటివేషన్ అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అంశంలోకి వెళ్ళే ముందు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. మన శ్రీ సాయి ట్యుటోరియల్కి సంబంధించి టెలిగ్రామ్ కానీ వాట్సాప్ గ్రూపుల్లో ఎందులో కూడా జాయిన్ అయ్యి లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే చాలామంది మన గ్రూప్స్లో ఉన్నటువంటి వాళ్ళే మళ్ళీ ఇందులో జాయిన్ అవుతున్నారు. అన్నింటిలో కూడా ఒకే రకమైనటువంటి ఫ్రీ కంటెంట్ అనేటువంటిది షేర్ చేయబడుతుంది, సమాచారం కూడా షేర్ చేయబడుతుంది. కాబట్టి ఎందులో కూడా మీరు జాయిన్ అయ్యేసి లేకపోతే మాత్రం ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేసిండ్రు అనుకోండి, మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి డైరెక్ట్గా వస్తాయి. బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. లేదంటే కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతా, నాకు రీడ్ మోర్ పైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా డైలీ నిర్వహించేటువంటి లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ ఒకరోజు ముందుగానే తెలుసుకోవచ్చు. క్విక్ రివిజన్కు ఉపయోగపడేటువంటి ఫ్రీ మెటీరియల్ కూడా మీకు రెగ్యులర్గా పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. 1192 మంది అవర్లీ బేస్డ్ టీచర్లకు సంబంధించినటువంటి నియామకానికి అయితే అనుమతి అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే రాష్ట్రంలో 194 మోడల్ స్కూళ్ళలో 1192 మంది అవర్లీ బేస్డ్ టీచర్లను నియమించుకునేందుకైతే ప్రభుత్వం అనుమతించింది. అంటే ఇక్కడ ఉపాధ్యాయుల కొరత అనేటువంటిది కొట్టచ్చినట్టుగా కనిపిస్తున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం అయితే చూడవచ్చు. ఇక్కడ చూసుకుంటే మోడల్ స్కూళ్ళలో మొత్తంగా 1192 మంది అవర్లీ బేస్డ్ టీచర్లను నియమించుకునేందుకు ప్రభుత్వం అనుమతించింది. ఈ మేరకు నిబంధనల ప్రకారం నియమించుకోవాలని మోడల్ స్కూల్ అదనపు సంచాలకుడు శ్రీనివాసాచార్య ఆయా ప్రిన్సిపాల్ను ఆదేశిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మొత్తంగా వీటికి సంబంధించి కూడా గతంలో గురుకులాలకు సంబంధించి మనకు నోటిఫికేషన్లు వచ్చాయి కదా, ఒక్కొక్క గురుకులానికి సంబంధించి దీనికి కూడా ఆ రకంగా మనకు రావడానికి అవకాశం అనేటువంటిది క్లియర్గా ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి అనుమతి అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి నోటిఫికేషన్స్ ఏమైనా వస్తే రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మొత్తంగా ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తున్నది 194 మోడల్ స్కూళ్ళలో 1192 మంది టీచర్లకు సంబంధించి నియామక ప్రక్రియ రెగ్యులర్గా మనకు చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. అంటే రెగ్యులర్ బేస్డ్ DSC వేసినప్పుడు దాంతోపాటు వీటిని కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. నెక్స్ట్ 11 నుంచి టెట్ హాల్ టికెట్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడడం అయితే జరిగింది. గతంలో కనుక చూసుకుంటే షెడ్యూల్ ప్రకారంగా చూసుకుంటే మనకైతే 9th June నుంచి అయితే హాల్ టికెట్స్ అనేటువంటి రిలీజ్ కావాలి. కానీ 11th June నుంచి అయితే హాల్ టికెట్స్ అనేటువంటివి ఇస్తారు అనేటువంటి అంశాన్ని మనం అఫీషియల్ వెబ్సైట్లో చూడడం అయితే జరిగింది. న్యూస్ పేపర్లో కూడా మనకు రావడం అయితే జరిగింది. కాబట్టి నేటి నుంచి అంటే 11 గంటల నుంచి ఈవినింగ్ వరకు ఎప్పుడైనా హాల్ టికెట్స్ అనేటువంటివి అయితే రావచ్చు. సీరియస్గా మీరు టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు దీని గురించి పెద్దగా ఆలోచించకండి. మీరు హాల్ టికెట్స్ అనేటువంటివి ఈరోజు వచ్చినప్పుడు డౌన్లోడ్ చేసుకున్న గదే సెంటర్ ఉంటుంది, ఈవినింగ్ డౌన్లోడ్ చేసుకున్న గదే సెంటర్ ఉంటుంది, రేపు పొద్దున డౌన్లోడ్ చేసుకున్నా కూడా గదే సెంటర్ ఉంటుంది. సెంటర్ ఏం మారదు. అనవసరంగా హాల్ టికెట్స్ వస్తాయి వస్తాయి అని ఈరోజు టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే గతంలో మేము ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో అలానే చేసుకున్నటువంటి సందర్భాన్ని చూసాం. చాలామంది కూడా హాల్ టికెట్స్ వస్తాయి, సెంటర్ ఏడు ఉంటుందో దాని గురించి ఆలోచిస్తూ టైం అనేటువంటి వృధా చేసుకుంటారు. అనవసరమైనటువంటి అంశం అండి. ఖచ్చితంగా అది రాగానే దానికి సంబంధించిన సమాచారం అనేటువంటిది మీకు అందించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఉదయం 11 గంటల నుంచి ఈవినింగ్ వరకు ఎప్పుడైనా రావచ్చు. రాగానే మీకు దానికి సంబంధించిన సమాచారం అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఇది హాల్ టికెట్లకు సంబంధించినటువంటి అంశం. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ఎస్ఎస్సికి సంబంధించినటువంటి సీజీఎల్లో 14,582 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది మొన్న విడుదల కావడం జరిగింది. నిన్న దానికి సంబంధించిన సమాచారాన్ని బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అందించాను. ఈరోజు దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేద్దాం. మొత్తంగా చూసుకుంటే ఎస్ఎస్సి సిజిఎల్ నుంచి 14,582 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చిందండి ఎస్ఎస్సి నుంచి. దీనికి సంబంధించి కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ లెవెల్ పరీక్ష ప్రకటన విడుదల చేసింది. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వంలోని వివిధ మంత్రిత్వ శాఖలు, విభాగాల సంస్థల్లో 14,582 ఖాళీలను భర్తీ చేస్తారు అనేటువంటి అంశం. ఇందులో కనుక చూసుకుంటే పోస్టుల వారీగా చూసుకుంటే assistant section officer, income tax inspector, దాని తర్వాత ఇన్స్పెక్టర్కి సంబంధించి సెంట్రల్ ఎక్సైజ్కి సంబంధించి inspector, preventive officer, inspector examiner, assistant enforcement officer, sub inspector, inspector, section head, దాని తర్వాత executive assistant, research assistant, divisional accountant, దాని తర్వాత సబ్ ఇన్స్పెక్టరు, దాని తర్వాత sub inspector, junior intelligence officer, junior statistical officer, ఈ రకంగా స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2కు సంబంధించి officer superintendent, auditor, accountant, junior accountant, postal assistant లేదా సోర్టింగ్ అసిస్టెంట్ అనేటువంటిది. దాని తర్వాత senior secretariat assistant, upper division క్లర్క్లు, senior administrative అసిస్టెంట్కు సంబంధించి ట్యాక్స్ అసిస్టెంట్కి సంబంధించి అయితే ఈ పోస్టులు అనేటువంటివి అయితే మనకు భర్తీ చేస్తున్నారు దీని ద్వారా. ఇక్కడ చూసుకుంటే అర్హతల విషయంలో చాలామంది అయితే అడిగారు. ఇక్కడ చాలా పోస్టులకు కనుక చూసుకుంటే ఏదైనా సాధారణ డిగ్రీ చేసినటువంటి వాళ్ళు అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, పోస్టులను అనుసరించి గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ చేసినటువంటి వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టుకు మాత్రం 10+2 స్థాయిలో గణితంలో కనీసము ఇక్కడ 60% మార్కులు లేదా డిగ్రీ స్థాయిలో స్టాటిస్టిక్స్ అనేటువంటిది ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి 10+2 స్థాయిలో ఖచ్చితంగా గణితము అనేటువంటిది అంటే ఇంటర్మీడియట్ స్థాయిలో గణితంలో 60% మార్కులు ఉండాలి. లేదంటే డిగ్రీలో కనుక చూసుకుంటే మనకు స్టాటిస్టిక్స్ అనేటువంటిది ఒక అంశంగా ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. మిగిలినటువంటి అన్ని పోస్టులకు కనుక చూసుకుంటే ఏదైనా సాధారణ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి చాలా మంచి అవకాశం అండి. ఖచ్చితంగా మీకు ఇటువైపు మనకు స్టేట్లో కనుక చూసుకుంటే కొంత నోటిఫికేషన్ లేట్ అవుతాయి అనిపిస్తే కనుక ఖచ్చితంగా సెంట్రల్ వైపు కూడా మనకు ఖచ్చితంగా మంచి మంచి అవకాశాలు అనేటువంటివి వస్తున్నాయి. కాబట్టి దాన్ని కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక్కడ చూసుకుంటే ఫైనల్ ఇయర్ విద్యార్థులు 1 ఆగస్టు 2025 నాటికి అర్హత సాధిస్తే కనుక దరఖాస్తు చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని ఇది ఫైనల్ ఇయర్కి సంబంధించి కూడా అవకాశం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే 1 ఆగస్టు 2025 వరకు అయితే దీనికి సంబంధించిన అర్హత అనేటువంటిది సాధిస్తే, దాని తర్వాత వయసు కనుక చూసుకుంటే 1 ఆగస్టు 2025 తేదీ నాటికి 18 నుంచి 30 ఏళ్ళు ఉండాలి. దరఖాస్తు ఆన్లైన్లో అఫీషియల్ సైట్ నుంచి అయితే మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. మొదట వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. టీజీపీఎస్సీ ద్వారా మనము అప్లికేషన్ చేసుకునేటువంటి సందర్భంలో ఓటీఆర్ ఎట్లా చేసుకుంటామో దీనికి కూడా ఓటీఆర్ చేయాలి. ఆధార్ ధృవీకరణకు సూచిస్తారు. దీనికి సంబంధించి కంప్లీట్గా మీరు ఈజీగానే ఉంటుంది ప్రాసెస్. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ కనుక చూసుకుంటే 4 జూలై 2025 వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు కనుక చూసుకుంటే చాలా తక్కువ ఉంటుందండి. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్లకు కనుక చూసుకుంటే 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి మహిళలకు లేదంటే దాని తర్వాత ఈఎస్ఎం మన ఈఎస్ఎంకు ఫీజు అనేటువంటిది అయితే లేదు. అంటే ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి ఫీజు అనేటువంటిది లేదు. ఫీజు చెల్లింపు చివరి తేదీ కనుక చూసుకుంటే 5 జూలై వరకు అయితే మీరు ఫీజు అనేటువంటిది అయితే చెల్లించవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ ssccr.gov.in అనే ద్వారా డైరెక్ట్ ఎస్ఎస్సి అని కొడితే వచ్చేస్తుందండి. ఇక్కడ ఖచ్చితంగా మీరు లేట్ చేయకండి, వీలైనంత తొందరగా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటువంటి సందర్భంలో కూడా తప్పులు లేకుండా చూసుకోండి. ఎందుకంటే చాలా మంచి అవకాశం డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళకు సాధారణ డిగ్రీతో కూడా చాలా పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఈ పోస్టుల సంఖ్య కూడా ఇంకా అవకాశాన్ని బట్టి పెరిగితే ఇందులో యాడ్ చేయడానికి కూడా అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని అయితే యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. దాని తర్వాత నెక్స్ట్ దానికి సంబంధించిన సిలబస్ ఏముంటుంది అదంతా కూడా కావాలి అనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. కంబైన్డ్ హిందీ ట్రాన్స్లేటర్స్కి సంబంధించిన పరీక్ష కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు విభాగాల్లో 437 పోస్టుల భర్తీకి నిర్వహించేటువంటి కంబైన్డ్ హిందీ ట్రాన్స్లేటర్ ఎగ్జామినేషన్ 2025 నోటిఫికేషన్ విడుదలైంది. Junior translation officer జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి junior translator, senior Hindi translator, senior ట్రాన్స్లేటర్కి సంబంధించి అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే చూడవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయికి సంబంధించినటువంటి అర్హతలు, ఆన్లైన్ విధానం ఇదంతా కూడా స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు నెక్స్ట్ వచ్చేసి త్వరలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ అండి. యూనివర్సిటీలోని ఖాళీల భర్తీకి అయితే కసరత్తు అనేటువంటిది వేగమైంది. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది అక్కడ యూనివర్సిటీలో ప్రొఫెసర్లు లేక. తొలుత 500 నుంచి 600 పోస్టుల భర్తీ. ఈ మేరకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపినటువంటి అధికారులు ప్రభుత్వ నిర్ణయం తర్వాత నియామక ప్రక్రియ మొదలవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా 12 యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు భర్తీకి ప్రభుత్వం గతంలోనే నూతన మార్గదర్శకాలకు సంబంధించినటువంటి జీవోను విడుదల చేసింది. అయితే ఆయా యూనివర్సిటీలు అప్పటికే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ప్రొఫెసర్లు తమను తొలగించి నియామక ప్రక్రియను ప్రభుత్వం చేపడుతుందని ఇక్కడ వివరించారు. తమను రెగ్యులరైజ్ చేయాలని, ఆ తర్వాత నియామక ప్రక్రియను చేపట్టాలని అవన్నీ కారణాలు అయితే రావడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేస్తున్నటువంటి పోస్టులను పక్కన పెట్టి మిగతా ఖాళీలను భర్తీ చేయాలని తెలంగాణ ఉన్నత విద్యామండలి నిర్ణయించింది. ఈ క్రమంలో 500 నుంచి 600 పోస్టులను భర్తీ చేయాలని సంబంధించినటువంటి ప్రతిపాదనలు అధికారులు ప్రభుత్వానికి అయితే పంపించారు. ప్రభుత్వం నుంచి అనుమతి లభించిన వెంటనే పోస్టుల భర్తీకి అయితే ప్రక్రియ ప్రారంభం కానున్నది అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. మొత్తంగా చూసుకుంటే 2125 పోస్టులు ఖాళీగా ఉన్నాయట. గత కొన్ని ఏళ్ళుగా యూనివర్సిటీ నియామక ప్రక్రియ అటకెక్కింది. గత ప్రభుత్వ హయాంలో 1060 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కానీ నియామక ప్రక్రియ చేపట్టకపోవడంతో చాలా ఖాళీలు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా మొత్తంగా 2125 ఖాళీగా పోస్టులు అనేటువంటివి ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. గ్రూప్ 3కి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రాలు అనేటువంటి పత్రాల పరిశీలన అనేటువంటిది వాయిదా పడ్డది. రాష్ట్రంలో 1365 గ్రూప్ 3 సర్వీస్ పోస్టుల భర్తీ ప్రక్రియలో భాగంగా ఈ నెల 18 నుంచి జూలై 6 వరకు జరగాల్సిన ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూల్ను టీజీపీఎస్సీ వాయిదా వేసింది. గ్రూప్ 2 సర్వీస్ పోస్టుల తుది నియామక ప్రక్రియ ముగిసే వరకు గ్రూప్ 3 ధృవపత్రాల పరిశీలన వాయిదా వేయాలంటూ అభ్యర్థులు చేసినటువంటి విజ్ఞప్తితో ఈ నిర్ణయం అనేటువంటి తీసుకున్నది. ఎందుకంటే ఇక్కడ పైనుంచి భర్తీ చేస్తూ ఉంటే కనుక ఆ పోస్టులు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఇవి తీసుకోరు కాబట్టి ఆ రకంగా అభ్యర్థులకు మేలు జరుగుతుంది. ఈ మేరకు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ ఆదేశాలు జారీ చేశారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు రాసిన అభ్యర్థులు కొందరికి 2 ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవరోహణ క్రమంలో గ్రూప్ 1, గ్రూప్ 2, ఆ తర్వాత గ్రూప్ 3 పరిశీలన చేపట్టాలని కమిషన్ను కలిసి నిరుద్యోగ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. గ్రూప్ 2, 3కి ఒకేసారి పరిశీలన చేపట్టి ఫలితాలు ప్రకటిస్తే 2 పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు ఏదో ఒకటి వదిలిపెట్టాల్సి ఉంటుంది. కమిషన్ నిబంధనల ప్రకారం ఫలితాలు వెల్లడించాక భర్తీ కాని ఉద్యోగాల్లో చేరనటువంటి పోస్టులన్నీ కూడా బ్యాక్లాగ్గా మిగిలిపోతాయి. కాబట్టి దీనికి సంబంధించి ఈ రకంగా నిర్ణయం అనేటువంటి తీసుకోవడం అయితే జరిగింది.
ఈ రకంగా చేయడం వల్లనే గతంలో కనుక చూసుకుంటే 1800 పోస్టులుగా బ్యాక్లాగ్గా మారినాయి కాబట్టి ఈ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది అయితే తీసుకోవడం అయితే జరిగింది. 2000 కోట్ల పెట్టుబడులు, 5000 ఉద్యోగాలు. ఎమిరేట్స్ కంపెనీ పెట్టుబడి, రాష్ట్రానికి చెందిన 5 కంపెనీలతో అవగాహన, IT పరిశ్రమల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, బారాస రైతులను ఇవన్నీ మనకు రాజకీయాలతో సంబంధం లేదు. అంటే ప్రభుత్వ సెక్టార్లోనే కాకుండా ప్రైవేట్ సెక్టార్లో ఇక్కడ ఉద్యోగాలకు సంబంధించిన కల్పనలో భాగంగా తీసుకుంటున్నటువంటి ఇనిషియేటివ్స్ అండి ఇవన్నీ. నేడు ఐసెట్ 2025 కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేటువంటి జారీ అయితే అవుతుంది. దీనికి సంబంధించి 93.87% అయితే ఉత్తీర్ణత సాధించినటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ 4000 మంది టీచర్లకే సర్దుబాటు, అనేక జిల్లాల్లో మిగులు ఉపాధ్యాయులు, ఇతర చోట్ల అవసరమైతేనే బదిలీ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇతర చోట్ల అవసరం లేకుంటే మిగులు ఉన్న అదే పాఠశాలలో ఉంటారు అనేటువంటి అంశాన్ని 3000 నుంచి 4000 మంది ఉపాధ్యాయులు మాత్రమే సర్దుబాటు చేసే అవకాశం ఉందని, ఇక్కడ మిగతా వాళ్ళ గనక అవసరం ఉంటేనేమో తీసుకుంటారంటే లేకుంటే లేదు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ప్రాథమికోన్నత పాఠశాలలో 1 నుంచి 5 తరగతులు కనీస ఉపాధ్యాయుల సంఖ్య అనేటువంటిది కనుక చూసుకుంటే ఈ రకంగా ఉంటే భర్తీ అనేటువంటిది చేయాలంటే ఆ టీచర్ల సంఖ్య అట్లా ఉండాలి అనేటువంటిది కొత్త మార్గదర్శకాల ప్రకారం అయితే ఇవ్వడం అయితే జరిగింది, చూసుకోవచ్చు. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించి కూడా చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటి మన యాప్లో మీకు అందుబాటులో ఉన్నది. ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.